అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాత్. ఈ రోజు వీడియోలో ఇన్షా అల్లా మనం పీర్ల పండగ దానికి సంబంధించినటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ముహర్రం వచ్చింది అంటే మనకు ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి ప్రియాతి ప్రియమైన మనవడైనటువంటి ఇమామే హుసైన్ రది అల్లాహు తాలా అన్హు గారు కర్బలాలో షహీద్ అయినటువంటి ఆ యొక్క బాధాకరమైన సంఘటన గుర్తుకొస్తుంది. హుసైన్ ఎవరంటే స్వర్గంలో యువకుల యొక్క సర్దారు. హుసైన్ ఎవరంటే హజరత్ అలీ రది అల్లాహు తాలా అన్హు గారి ప్రియ కుమారుడు. హుసైన్ ఎవరంటే బీబీ ఫాతిమతు జహరా రది అల్లాహు తాలా అన్హా గారి కుమారుడు. అటువంటి ఆ హుసైన్ రది అల్లాహు తాలా అన్హు గారిని కర్బలాలో అతి కిరాతకంగా షహీదు చేయడం జరిగింది. ముహర్రంలో ఆయన యొక్క ఈ త్యాగం, ఆయన యొక్క ఈ అమరత్వం గుర్తుకు వచ్చి ఇస్లాం కోసం ఆయన యొక్క సేవను, ఆయన యొక్క త్యాగాన్ని తలుచుకునే లోపే ఆయన యొక్క పేరుతో చేస్తున్నటువంటి కొన్ని పనులు మనసుకు ఎంతో బాధ కలిగిస్తాయి. ముస్లింలుగా ఇమామే హుసైన్ రదియల్లాహు తాలా అన్హు గారి అమరత్వాన్ని ప్రశంసించాల్సింది పోయి, ఉమ్మత్గా అహ్లే బైత్ను తలుచుకోవాల్సింది పోయి, ఇమామే హుసైన్ మరియు వారి కుటుంబ సభ్యుల యొక్క త్యాగాలను గుర్తు చేసుకోవాల్సింది పోయి, కొంతమంది అజ్ఞానంతో చరిత్ర తెలియక కొన్ని వందల సంవత్సరాలుగా ఒక మహాపరాధాన్ని చేస్తూ దానిని ఇమామే హుసైన్ రదియల్లాహు తాలా అన్హు గారికి అంటగడుతున్నారు. ఇది వారి యొక్క మనోభావాలకు వ్యతిరేకంగా నేను చెప్పడం లేదు, కానీ ఏదైతే వాస్తవికత ఉందో, వాస్తవం ఉందో దాన్ని మాత్రమే తెలియజేస్తున్నాను. అది తెలుసుకోవడం, ఆచరించడం, ఆచరించకపోవడం మీ అందరి ఇష్టం. ఇక పీర్ల పండగ దీని గురించి మనం సవివరంగా మాట్లాడుకుందాం. పీర్ల పండగ అసలు ఎందుకు చేస్తున్నారు అని మనం వీరిని ప్రశ్నిస్తే వీరు మనకు చెప్పేది ఏమిటంటే, మేము ఇమామే హుసైన్, ఇమామే హసన్ వారి యొక్క సహచరులను కర్బలాలో షహీదు అయినటువంటి ఆ యొక్క సంఘటనను గుర్తు చేసుకొని వారి జ్ఞాపకంగా మేము ఈ విధంగా చేస్తున్నాము అని అంటారు. ఇక్కడ ముందుగా చెప్పవలసింది ఏమిటంటే, ఇమామే హసన్ రది అల్లాహు తాలాన్హు గారు ఇమామే హుసైన్ రది అల్లాహు తాలాన్హు గారి కంటే ముందే షహీద్ అయ్యారు. ఆయనకు విషం ఇచ్చి షహీదు చేయడం జరిగింది. ఆయనకి ఎవరు విషయం ఇచ్చారో ఇంతవరకు కూడా తెలియదు, ఆయన ఎవరికి చెప్పలేదు. కాబట్టి కర్బలాలో ఇమామే హసన్ రది అల్లాహు తలాన్హు గారు మొట్టమొదటిగా షహీద్ అవ్వలేదు. ఇక ఇమామే హుసైన్ రది అల్లాహు తలాన్హు గారు కర్బలా మైదానంలో షహీద్ అవ్వడం జరిగింది. దానికి బాధ మొత్తం ఉమ్మత్కు ఈ పద్నాలుగు వందల సంవత్సరాలుగా ఉంది. ఒకవైపు ఆయన మనకు దూరమయ్యారు, కిరాతకంగా ఆయన్ను చంపారు అనేటువంటి బాధ ఉంది. ఇంకొక వైపు గర్వం కూడా ఉంది. ఇస్లాం కొరకు ప్రవక్త మనవడు తన యొక్క రక్తాన్ని, తన యొక్క ప్రాణాన్ని ఇచ్చి ఇస్లాంను బ్రతికించాడు అని చెప్పేసి ముస్లింలందరూ గర్వంగా భావిస్తారు. అందుకే అంటారు, ప్రతి కర్బలా తర్వాత ఇస్లాం మళ్ళీ పుడుతుంది అని. మరి ఇక్కడ చెప్పవలసిన విషయం ఏమిటంటే ఇమామే హుస్సేన్ రది అల్లాహు తాలాన్హు గారు దారుణంగా కిరాతకంగా చంపబడ్డారు, షహీద్ అయ్యారు, అల్లాహ్ మార్గంలో ఆయన అమరత్వాన్ని పొందారు. అయితే ఇమాం హుస్సేన్ రది అల్లాహు తాలాన్హు గారి కంటే ముందు కూడా ఎంతో మంది వీరులు షహీద్ అవడం జరిగింది. ఉదాహరణకు చూసుకుంటే ఆయన తండ్రి గారు అయినటువంటి మౌలా అలీ రది అల్లాహు తాలాన్హు గారు కూడా షహీద్ అవడం జరిగింది. అంతకు ముందు ఉన్నటువంటి ఖలీఫాలు ఉస్మాన్ రది అల్లాహు తాలాన్హు గారు కూడా షహీద్ అవడం జరిగింది. ఉమర్ రది అల్లాహు తాలాన్హు గారు కూడా షహీద్ అవడం జరిగింది. అంతెందుకు, ప్రియప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారి చిన్నాన్న కొడుకైనటువంటి హజరత్ జాఫర్ రది అల్లాహు తలాన్హు గారు కూడా షహీద్ అవడం జరిగింది. ప్రియప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారి చిన్నాన్న అయినటువంటి హజరత్ హంజా బిన్ అబ్దుల్ ముత్తలిబ్ గారు కూడా షహీద్ అవడం జరిగింది. ఆయన యొక్క శరీరం నుంచి ఆయన శరీర భాగాలను కూడా పక్కకు తీసి షహీదు చేయడం జరిగింది. మరి వీరందరూ కూడా ఇమాం హుస్సేన్ రది అల్లాహు తాలాన్హు గారి కంటే ముందు కూడా షహీద్ అయ్యారు. మరి ప్రవక్త గారు కానీ ప్రవక్త గారి అనుచరులు కానీ ఎప్పుడూ కూడా ఇటువంటి పంజాలు కానీ ఇటువంటివి ఏవి కూడా పెట్టలేదు. మరి ఇవి ఎందుకు చేస్తున్నారు మీరు అంటే వీరి దగ్గర సమాధానం లేక మనకేం చెప్తారంటే కొన్ని వందల సంవత్సరాలుగా చేస్తున్నాం, ఇవాళ వచ్చి మీరు తప్పు చేస్తున్నారు అని అంటే ఎలా మేము నమ్మేది అని. కొన్ని వందల సంవత్సరాలుగా చేస్తున్నా, కొన్ని వేల సంవత్సరాలుగా చేస్తున్నా కూడా తప్పనేది తప్పే అవుతుంది. ఇది తప్పు అని మొట్టమొదటిగా ఈ తరంలోని వాళ్ళు మాత్రమే కాదు, దీనిని ప్రారంభించినప్పటి నుండి చెప్తూనే ఉన్నారు. అయితే ఇది ప్రారంభం నుండి ఇప్పుడు వరకు ఏదైతే ఈ కార్యక్రమం జరుగుతుందో ఇది అనేక దశల్ని దాటుకొని ఇప్పుడున్నటువంటి ఈ దశకు చేరింది. మొట్టమొదటి దీన్ని ఇమాం హుస్సేన్ రది అల్లాహు తాలాన్హు గారి ప్రేమలోనే ఇది ప్రారంభించడం జరిగింది. దీన్ని షియా ముస్లింలు మొట్టమొదటిగా ప్రారంభించారు. అయితే వారు మొదలు పెట్టినప్పుడు కేవలం స్మారకాల్ని ఊరేగించేవారు. ఇమాం హుస్సేన్ రది అల్లాహు తాలాన్హు గారు కర్బలాలో షహీద్ అయినటువంటి విధానాన్ని అందరికీ చెప్పేవారు. ఆ యొక్క ఘట్టాన్ని నాటకాల రూపంలో వేసేవాళ్ళు. ఇప్పటికీ కూడా ఇరాన్లో ఈ విధమైనటువంటి నాటకాలను వేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆ యొక్క స్మారకాలని ఊరేగిస్తూ ఉండేవారు. ఇలా ప్రారంభమైనటువంటి ఈ యొక్క పండగ ఏదైతే ఉందో అది రాను రాను మొత్తం ప్రపంచానికి వ్యాపించడం జరిగింది. ఎందుకంటే షియా యొక్క పాలకులు వారి యొక్క సామ్రాజ్యాలను విస్తరిస్తూ విస్తరిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తూ వచ్చారు. అయితే ఇక్కడ మనకు తమిళనాడులో మరియు కర్ణాటకలో షియా యొక్క పాలన ప్రారంభమైనప్పుడు వారి యొక్క ఆధ్వర్యంలో ఇది మనకు ఇండియాలో రావడం అనేది జరిగింది. ఇక్కడ ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఈ అలం అనే దానిని ఒకటి, అంటే పంజాబ్ ఏదైతే పైన ఉంటుందో దాన్ని సృష్టించడం జరిగింది. ఏ విధంగా వాళ్ళు సృష్టించారో, దీనికి ఎందుకు కారణ, ఏ దీన్ని ఎలా తీసుకున్నారు అంటే హజరత్ అబ్బాస్ అలంబర్ ఇమామే హుస్సేన్ రది అల్లాహు తలాన్హు గారి సోదరులు వారు కర్బలా మైదానంలో వీరందరికీ నీళ్లు లేక బంధించినప్పుడు మూడు రోజుల పాటు నీళ్లు తేవడానికి వెళ్ళినప్పుడు నీళ్లు తేవడానికి వెళ్ళినప్పుడు శత్రువులు ఆ నీళ్లను ఇమాం హుస్సేన్ రది అల్లాహు తలాన్హు గారి పరివారానికి చేరకుండా బాణాలు విసిరి ఆయన యొక్క రెండు చేతుల్ని పోగొడతారు. ఆ తర్వాత మళ్ళీ బాణాలు విసిరి ఆయన్ను షహీదు చేయడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఆయన రెండు చేతులు లేకోకుండా కేవలం మొండెంతో ఉన్నటువంటి ఆ యొక్క దాన్ని గుర్తుగా వీళ్ళు చేతులు లేకోకుండా కేవలం తలను స్ఫురించేలా ఒక ఆకారాన్ని, తర్వాత దేహానికి స్ఫురించేలా ఒక కట్టెను జత చేసి ఈ యొక్క అలంను తయారు చేయడం అనేది జరిగింది. వాస్తవానికి అలం అంటే మనం జెండాగా చెప్పుకుంటారు అరబ్బీలో. ఇక్కడ అలంని ఆ విధంగా తయారు చేశారు. ముహమ్మద్ అలీ అనే ఒక పాలకుని కాలంలో తమిళనాడులో వీటికి వస్త్రాలు కప్పడం, తర్వాత పూలతో అలంకరించడం, అక్కడ చక్కెర వగేరాలు కూడా పెట్టి అందరికీ పంచడం అనేది ప్రారంభమైంది. ఇలా ప్రారంభమైనటువంటి ఈ యొక్క పండుగ షియాల పాలన కాలంలో రాను రాను మన యొక్క రాయలసీమకు కూడా చేరింది. కర్నూలులో దీన్ని దీని యొక్క ఉత్సవాన్ని మొహరం రోజున అందరూ కూడా పాల్గొనేవారు. అయితే అప్పుడు సూఫీ అయినటువంటి హజరత్ ఖాజా రహమతుల్లా అలహి రహ్మా గారు ఎవరైతే రహమదాబాద్ లో దర్గాలో ఇప్పుడు ఉన్నారో ఆయన కర్నూలులో ఉన్నప్పుడు దీన్ని పూర్తిగా వ్యతిరేకించారు. ఎంతగా వ్యతిరేకించారు అంటే ఈయన మీద అప్పటి షియా పాలకులు మరియు షియా ప్రజలు ఒత్తిడి తీసుకొచ్చి ఈయనను ఊరు వదిలి వెళ్లేలా చేశారు. ఆయన చెప్పినంతకాలం చెప్పి ఇక అక్కడి నుండి వదిలేసి కర్నూలు వదిలి కడపకు, తర్వాత సిద్ధవటానికి, తర్వాత నెల్లూరు దగ్గర ఉన్నటువంటి రహమతాబాద్ లోకి వచ్చి అక్కడ ఖాన్ఖాన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇలా ఈ విధంగా దీన్ని ప్రతి తరంలో కూడా వ్యతిరేకిస్తూ వచ్చారు. ఇలా ప్రారంభమైనటువంటి ఈ యొక్క పండుగ రాను రాను మనకు అనేక రూపాలు సంతరించుకొని అనేక కథలు, అనేక అకీదాలతో మారడం జరిగింది. ఈ విషయాలన్నీ మనకు Saint Goddesses and Kings, Muslims and Christians in South India Society seventeen hundred to nineteen hundred written by Susan Bailey రాసినటువంటి ఈ పుస్తకంలో ఈ విషయాలు ఉన్నాయి. ఇది కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వారు ప్రచురించడం జరిగింది. అయితే రాను రాను పరిస్థితులు చాలా మారిపోయాయి. అప్పుడు కేవలం ఊరేగింపు వరకు, వారి యొక్క గుర్తు వరకు మాత్రమే పరిమితమైనటువంటి ఈ యొక్క పండుగ రాను రాను ముస్లింల యొక్క అఖీదాలను మార్చే విధంగా తయారైంది. అందులో ఒక అఖీదా రాను రాను ఏమొచ్చింది అంటే ఇమామే హుసైన్ రది అల్లాహు తాలాన్హు గారు గాని మిగిలిన వారు గాని ఈ యొక్క పీర్లను ఎవరైతే ఎత్తుకుంటారో వారి శరీరంలోకి ప్రవేశిస్తారు అనే ఒక అఖీదా ప్రారంభమైంది. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏమిటంటే ఇస్లాంలో ఒకరి ఆత్మ మరొకరి శరీరంలోకి ప్రవేశిస్తుంది అనే అఖీదా అనే విశ్వాసము ఎక్కడా కూడా ఖురాను హదీస్లో లేదు. ఇది పూర్తిగా ముస్లిమేతరుల యొక్క అఖీదా. ఒక్కసారి మనిషి యొక్క శరీరం నుండి అల్లాహతాలా ఆత్మను తీసిన తర్వాత అది చెడ్డవారి ఆత్మ అయితే సిజ్జీన్ అనే ప్రాంతంలో ఉంటుంది, మంచివారి ఆత్మ అయితే అల్లాహతాలా దాన్ని ఎక్కడ కావాలంటే అక్కడ పెడతాడు. షహీదుల యొక్క ఆత్మ అయితే స్వర్గంలో ప్రవేశిస్తుంది, అక్కడ చిలక రూపంలో ఉంటుంది, అక్కడ స్వర్గ వనాల్లో విహరిస్తూ ఉంటుంది. అందుకే అల్లాహతాలా ఖురాన్లో చెప్పాడు, ఎవరైతే అల్లాహ్ మార్గంలో షహీదులయ్యారో వారిని చనిపోయినట్టుగా మృతులుగా భావించకండి, వారు వాస్తవానికి చనిపోలేదు, అల్లాహతాలా వారికి రిస్క్ కూడా ఇస్తున్నాడు, కాకపోతే మీకు అది తెలియదు, మీరు అది గమనించలేరు, గుర్తించలేరు అని పలికారు. కాబట్టి వారి యొక్క పవిత్ర ఆత్మలు ఎక్కడికి ప్రవేశించవు, ఎవరిలోనికి ప్రవేశించవు. ఎందుకంటే వారు అల్లాహ్తో రాజీ చెందారు, అల్లాహ్ యొక్క స్వర్గవనాల్లో విహరిస్తూ ఉంటారు. కాబట్టి ఇలా ఒకరి ఆత్మ మరొకరి దాంట్లోకి ప్రవేశిస్తుంది అనే ఈ అకీదా అనేది ముస్లింలలో ఎప్పుడూ లేనిది ఇక్కడ ప్రారంభమైంది. దీనికి ఇస్లాంకు ఎటువంటి సంబంధం లేదు. ఎప్పుడైతే ఈ అకీదా ప్రారంభమైందో అమాయకులైన ముస్లింలు దీనికి బానిసలయ్యారు. వారు కొంచెం కూడా ఆలోచించకుండా శైతాను వారి యొక్క మెదడుని ఆపాడు. ఎవరైతే ఇమాం హుసేన్ గారు మరియు హజరత్ అలీ రది అల్లాహు తఆలా అన్హు గారు శరీరంలోకి ప్రవేశిస్తున్నారని అంటున్నారో వారిని అడగండి, మిమ్మల్ని చంపిన వారి యొక్క పేర్లు చెప్పమని వారిని అడగండి. వీరందరూ కూడా అరబీ వచ్చిన వారే కదా, ఖురాన్ చదివేవారే కదా. ఇమామే హుసేన్ గారు కానీ హజరత్ అలీ రది అల్లాహు తఆలా అన్హు గారు కానీ ఒక పెద్ద సూరాను ఖురాన్ నుండి స్పష్టంగా పఠించమని చెప్పండి. ఇవన్నీ వారు పఠించలేరు. ఎందుకంటే ఇది ఒక జిన్నాతులు చేసేటువంటి ఒకానొక దుష్ట కార్యంగా ఉలమాలు కూడా మనకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే వీటిని ఎత్తుకుంటారో వారు ఏనాడు కూడా నమాజు చదివింది లేదు, ఖురాన్ చదివింది లేదు, వారికి ఇమాం హుసేన్ రది అల్లాహు తఆలా అన్హు గారి యొక్క చరిత్ర కూడా లేదు. మరి ఇటువంటి వ్యక్తుల దగ్గరికి వీరి యొక్క పవిత్ర ఆత్మలు వస్తాయనేది చాలా అతిపెద్ద మూఢ విశ్వాసం. దీన్ని ముస్లిం ప్రజలు గమనించాలి. దీని గురించి నేను నాకు తెలిసినప్పటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాను, అయినప్పటికీ వినరు. దీన్ని నమ్ముకొని ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయాయి. ఎంత చెప్పినా వినరు. నేను నా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఆ నిప్పుల మీద నడవడం, ఎగరడం ఇవన్నీ కూడా ఇస్లాంకు ఎటువంటి సంబంధం లేదు. ఒక వ్యక్తిని గాని మనల్ని మనం కష్టపెట్టుకోవడం అనేది ఇస్లాంలో ఎక్కడా కూడా మనకు అనుమతి లేదు. అది ప్రేమతో అయినా సరే, పగతో అయినా సరే, ద్వేషంతో అయినా సరే, ఒకరిని కష్టపెట్టినా లేదా మనల్ని మనం కష్టపెట్టుకున్నా ఇస్లాం అనేది దానికి అనుమతించదు. కాబట్టి ఇటువంటి చర్యలు ఏవి కూడా ఇస్లాంకు సంబంధం లేదు. ఇంకొక విషయం చెప్పాలి, అది నాకు వారి యొక్క అజ్ఞానాన్ని తలుచుకుంటే ఒక్కోసారి నవ్వు వస్తుంది, ఒక్కొక్కసారి బాధ కూడా కలుగుతుంది. అదేమిటంటే బారే ఇమాం అనే పేరుతో కూడా ఒక పంజాను అక్కడ కూర్చోబెట్టడం జరుగుతుంది. అయితే వాస్తవం ఏమిటంటే బారే ఇమాం అనేది పన్నెండు మంది ఇమాములు, పన్నెండు మంది ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క వంశంలోని వ్యక్తులు, జ్ఞానాన్ని పంచినటువంటి వ్యక్తులు పన్నెండు మంది చాలా ప్రాచుర్యంలో ఉన్నారు. ఆ పన్నెండు మందిని ఇమాములుగా ముస్లిం ప్రపంచం కీర్తిస్తుంది. ఈ పన్నెండు మంది ఉన్నారు బారా ఇమాం అనే సంగతి కూడా తెలియకోకుండా అది ఒక పేరేమో అన్నట్టు దాన్ని తీసుకెళ్లి ఒక ఒకదానికే ఒక పంజాకే పెట్టారు. చూడండి ముస్లింలారా, ఎంతటి అజ్ఞానము! ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మీకు ఇమాం హుసైన్ రది అల్లాహు తఆలా అన్హు గారిపై ఏమాత్రం ప్రేమ ఉన్నా ఆయన యొక్క చరిత్ర చదవండి, ఆయన పేరు మీద పేదలకు అన్నం పెట్టండి. ఇటువంటి విషయాలు చెప్తే మాత్రం వీళ్ళు చేయరు. ఎందుకంటే ఎంతో మందికి చెప్పి చూసాం. వారు ఏమంటారంటే, ముహర్రం పీర్ల పండుగ కనుక మేము చేయకపోతే మా ఇంటిలో ఎవరైనా చచ్చిపోతారు, లేదంటే మాకు పడరాని కష్టాలు వచ్చి పడతాయి. చూసారా ముస్లింలారా, ఆఖరికి శైతాను మిమ్మల్ని ఏం చేశాడు? ముస్లింలుగా మనకున్నటువంటి విశ్వాసం ఏమిటి అంటే, మనకు చావు బతుకులనిచ్చేది అల్లాహ్, మనకు ఉపాధినిచ్చేది అల్లాహ్, మనకు కష్ట సుఖాలనిచ్చేది అల్లాహ్, మనకు సుఖ సంతోషాలనిచ్చేది అల్లాహ్, మనకు వ్యాధులనిచ్చేది అల్లాహ్, మనకు దానికి షిఫానిచ్చేది అల్లాహ్, మనకు పుట్టుకనిచ్చేది అల్లాహ్, మనకు మరణాన్నిచ్చేది అల్లాహ్. ఎవరు కూడా ఏ వస్తువు కూడా ఇందులో ఏ మార్పునకు కూడా అల్లాహ్కు కారణం కాలేరు. అల్లాహ్ మాత్రమే వీటన్నిటి మీద సర్వాధిక్యత కలిగి ఉన్నాడు. ఎవరైనా ఇందులో ఏదైనా చేయకపోవడం వల్ల కానీ, ఏదైనా చేయడం వల్ల కానీ ఇటువంటి విషయాలు మనకు జరుగుతాయని చెప్పడం ఇది అవిశ్వాసుల యొక్క ఒకానొక అకీదా. ఇది అవిశ్వాసులు పలికే మాటలు లాంటివి. మీరు ఇటువంటి మాటలు పలికి మీరు ఇస్లాం నుండి దూరంగా పోకండి. ఇలాంటి మాటలు మిమ్మల్ని ఇస్లాం నుండి దూరంగా తీసుకుపోతాయి. మరి ముహర్రంను షరీత్ ప్రకారం చేసుకోండి. ఇస్లాం చరిత్ర, కర్బలా చరిత్ర, ఇమామే హుస్సేన్ రది అల్లాహు తాలాన్హు గారి చరిత్ర చదవండి. ఆయన ఎందుకు షహీద్ అవ్వాల్సి వచ్చిందో, ఏ కారణం చేత వారిని అంత క్రూరంగా షహీద్ చేశారో తెలుసుకోండి. ఆషురా రోజున ఉపవాసం ఉండండి. ఇది ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి సున్నత్. ఇమామే హుస్సేన్ రది అల్లాహు తాలాన్హు గారి పేరుపై మీరు పేదలకు భోజనాలు పెట్టండి. ఆ యొక్క పుణ్యాన్ని మీ తరఫున ఇమామే హుస్సేన్ రది అల్లాహు తాలాన్హు గారికి కానుకగా పంపండి. ఇంకా ఇక్కడ కొంతమంది చెప్పేది ఏమిటంటే, మేమేం అక్కడ మొక్కడానికి వెళ్ళం, కాకపోతే ఊరికే అక్కడికి వెళ్ళి ఫాతిహా ఇచ్చేసి వస్తాం, అక్కడ కులుదరు చదువుతాం అంతే కదా, దానిదేముంది, అందులో పెద్ద విషయం ఏముంది అంటారు. ఓ ముస్లింలారా, మీకు అంత ప్రేమ ఇమామే హుస్సేన్ రది అల్లాహు తాలాన్హు గారి మీద ఉంటే ఒక పేదవానికి భోజనం పెట్టి ఆ పుణ్యాన్ని ఇమామే హుస్సేన్ రది అల్లాహు తాలాన్హు గారికి పంపండి. ఇన్షా అల్లా అల్లాహ్ దాన్ని అంగీకరిస్తాడు. లేదా మీ ఇంటిలోనే కూర్చొని ఆయన పేరు మీద ఫాతిహా చేసుకోండి, ఆయనకు పుణ్యం కలగాలని. అంతేగాని హరాము పనులు జరిగే చోటికి వెళ్ళి ఫాతిహా ఇవ్వవలసినటువంటి అవసరం లేదు. ఇకపోతే ఆషురా రోజున ముస్లింలు చాలా మంది షరబత్ అని చేసి అందరికీ పంచుతూ ఉంటారు. ఇది సరైనదేనా అంటే ఈసాలే సవాబ్, పుణ్య సమర్పణ అనేది ఇస్లాంలో మొదటి నుంచి ఉంది. అల్లాహ్ ప్రసన్నత కొరకు, అల్లాహ్ రాజీ కొరకు మనం ఏదైనా సరే ఒక పుణ్యకార్యాన్ని చేసి దాన్ని పది మందికి అర్పించేలా చేయడం అనేది ఇస్లాంలో దానికి పూర్తి అనుమతి ఉంది. కాబట్టి మీరు అల్లాహ్ ప్రసన్నత కొరకు ఇటువంటి పనులు చేసి ఆ పుణ్యాన్ని ఇమాం హుస్సేన్ రది అల్లాహు తాలాన్హు గారికి సమర్పించడంలో ఎటువంటి దోషం లేదు. అయితే తప్పకుండా చేయాలనే నిబంధన కూడా ఏమీ లేదు. ఇకపోతే మొహర్రంలో మొదటి పది రోజులు పెనం పెట్టకూడదని, మాంసం తినకూడదు అని, కనీసం రొట్టెలు కూడా తినము అని చెప్పేసి కొంతమంది అజ్ఞానపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఇమామే హుస్సేన్ రది అల్లాహు తాలాన్హు గారు చనిపోయినటువంటి బాధ అందరికీ ఉంది. కాకపోతే సోగ్ అనేది మూడు రోజులు మాత్రమే ఉంటుంది. అది ఎవరికైనా సరే ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి సోదరుడైనటువంటి హజరత్ జాఫర్ రది అల్లాహు తాలాన్హు గారు చనిపోయినప్పుడు కూడా ఆయన ఇదే మాటలే పలికారు. దాన్ని షరియత్ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ విధంగా చేయమని చెప్పదు. మరి ముహర్రం నెలలో ఏమేం చేస్తే మంచిది అని నన్ను అడిగితే, ముహర్రం నెల విశిష్టత తెలుసుకోండి. ముందు అహ్లే బైత్ గురించి తెలుసుకోండి. అంటే ఇమామే హజరత్ అలీ రది అల్లాహు తాలాన్హు గారి గురించి తెలుసుకోండి, బీబీ ఫాతిమా రది అల్లాహు తాలాన్హా గారి గురించి తెలుసుకోండి, ఇమాం హసన్, ఇమామే హుసైన్ రది అల్లాహు తాలాన్హుం గారి గురించి తెలుసుకోండి, హజరత్ అబ్బాస్ రది అల్లాహు తాలాన్హు గారి గురించి తెలుసుకోండి, ఇస్లాం చరిత్ర గురించి తెలుసుకోండి, కర్బలాలో ఆయన ఎందుకు షహీద్ అయ్యారో తెలుసుకోండి. అసలు కర్బలా ఈ విధంగా ఏర్పడడానికి, కర్బలా వరకు ఆయన రావడానికి దారితీసినటువంటి భయానక పరిస్థితుల గురించి తెలుసుకోండి. ఆయన త్యాగం వల్ల ఇస్లాంకి ఏం లాభం జరిగిందో తెలుసుకోండి. ఆషురా రోజున రోజాను పాటించండి, ఉపవాసం పాటించండి, ఏ నమాజును వదలకోకుండా చదవండి.
ఎందుకంటే ఇమామే హుసైన్ రదియల్లాహు తాలా అన్హు గారు నమాజు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లోనే ఆయన్ను షహీదు చేయడం జరిగింది. మరణించే సమయాన కూడా ఆయన యొక్క తల సజ్దాలోనే ఉంది. కాబట్టి మీరు ఇమామే హుసైన్ రదియల్లాహు తాలా అన్హు గారిని ప్రేమిస్తే ఆయన యొక్క తాతగారైనటువంటి ప్రియప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారు తెచ్చినటువంటి షరియత్ ప్రకారం నడుచుకోండి. ఇమామే హుసైన్ రదియల్లాహు తాలా అన్హు గారికి గొప్ప నివాళి ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు. ఓ అల్లాహ్, మా అందరి యొక్క తప్పుల్ని క్షమించి ఇమామే హుసైన్ రదియల్లాహు తాలా అన్హు గారి అడుగుజాడల్లో నడిచే విధంగా మమ్మల్ని కరుణించు. ఆమీన్ సుమ్మా ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.